స్తోత్రాలతో భజించెదా, యేసయ్యనే పూజించెదా, స్తోత్రాలతో ఆనందించెదా. ఆనందిద్దామా, పట్టిద్దామా, మనిషిని రక్షింపవచ్చేనని ఆరాధిద్దామా. Happy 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 Christmas, merry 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 Christmas, happy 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 Christmas, merry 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 Christmas. Hallelujah hallelujah hallelujah, మహారాజు మహారాజు.
క్లాప్స్ కొడుతూ ఎంకరేజ్మెంట్ చేద్దామా?
ఆ జ్ఞానులు ఈస్టు ప్రాంతం నుంచి వస్తారు. వారు గ్రంథాలు చూసి వారు గ్రహిస్తారు, దేవుని దగ్గరకు వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు అత్యానంద భరితులు అవుతారు. ఎందుకని? వారు క్రీస్తు దగ్గర రావడానికి నక్షత్రము పుట్టింది అని చెప్పేసి రెండు సంవత్సరాలు వెతుకుంటూ వెతుకుంటూ వస్తారు క్రీస్తు పుట్టాడని ఆ రోజు దూతలు చెప్పారు. దూతలు చెప్పు చెప్పక ముందు క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల సంవత్సరంలో ఎస్ అప్పుడే భక్తుడైన మోషే గారు తెలియపరిచాడు. క్రీస్తు పూర్వం ఏడు వందల సంవత్సరాల క్రితం యెషయా ప్రవక్త కన్యకా గర్భము యందు కుమారుడు పుడతాడు అని చెప్పేసి అన్నాడు. మీకా ప్రవక్త అంటున్నాడు, ఇదిగో కేవలం బెత్లెహేములోనే పుడతాడు. ఎందుకు బెత్లెహేములోనే పుడతాడు? ఎస్, అది ప్రపంచం నడిబొడ్డు మీద ఉంది కాబట్టి అందరూ నలభై మంది ప్రవక్తలు వాళ్ళు ఈ భూమి మీద ఆ లోక రక్షకుడు వస్తాడు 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 అని చెప్పేసి ప్రవచించారు. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణ సహా తద్రక్త పరమాత్మేన పుణ్యదాన బలియాగం. మనిషికి పుణ్యము రావాలి అంటే, మనిషికి విమోచన కావాలంటే పరమాత్ముడు వచ్చి భూమి మీద తన రక్తాన్ని చిందించాలి. అలా చిందించడానికి మనిషి నశించిపోతున్నాడు, పాడైపోతున్నాడు. ఆ రోజు దేవుడు దేవునికి దూరమైన మనిషి సంతోషం లేక సమాధానం లేక ఉన్నప్పుడు దేవుడు మరలా రెండు వేల సంవత్సరాల క్రితము ఈ భూమి మీద వచ్చాడు. ఎందుకు వచ్చాడు? సంతోషం లేని వ్యక్తికి, సంతోషం లేని మనిషికి, కుటుంబంలో తగాదాలు, గొడవలు, సమస్యలతో ఇబ్బంది అవుతున్న మనిషికి గురి గమ్యం లేకుండా మనసుకి ఇదిగో ప్రభా, మీరు ఏర్పాటు చేసుకున్న అయా ప్రజాప్రతినిధులు ఉన్నారు నాయన, గౌరవనీయులు అయా ఇది వారి ద్వారా ఇ- ఇదిగో ఈ యొక్క క్యాలెండర్ ఓపెన్ చేస్తుండగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.
హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టాలా? గట్టిగా.
చేసి వెళ్ళాలని మా యొక్క మనవి. Thank you.